బిజీ బిజీ మార్నింగ్కి ఇన్స్టెంట్గా దోశ రెడీ అయిపోతుందంటే ఎవరు మాత్రం కాదంటారు చెప్పండి. మరి అలాంటిదే ఈ దోశ కూడా. మరి దీనికోసం ముందుగా 1.5 కప్పుల సూజీ రవ్వ, అలాగే 1 కప్పు పెరుగు, 2 కప్పుల వాటర్ని యాడ్ చేసేసి రవ్వని 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2 ఉల్లిపాయలు, 2 క్యారెట్లు, 2 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర చిన్నగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, రవ్వ కూడా బాగా నానిపోయింది. ఆ తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు table spoon baking soda add చేసేసి దీనిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 2.5 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది దీనికి కొంచెం లూజ్ గానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని దాన్ని పూర్తిగా వేడెక్కనివ్వాలి. పూర్తిగా వేడెక్కితేనే దోశ అనేది పర్ఫెక్ట్ గా లేస్తుందండి, లేకపోతే దోశ లేవదనమాట. ముందుగా ఆయిల్ని అప్లై చేసుకుని ఆ తర్వాత దోశ బ్యాటర్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా పలుచగా వేసుకోవాలి. ఆ తర్వాత పైన కూడా ఆయిల్ని అప్లై చేసేసి టర్న్ చేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ దోశలు కాల్చుకోవడానికి కొంచెం టైమే పడుతుంది. చూసారు కదా ఎంత సింపుల్, టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.